వందనాలంటే అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేమైతే చాలా బాగుంటాం. మీరు బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు నేను దేవునికి ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు ఒక ముఖ్య విషయం మీతో మాట్లాడదామని వచ్చాను. మరి సేవ అంటే అనేది ఈ రోజుల్లో చాలామందికి చాలా సులువుగా అయిపోయింది. ఎవరు పడితే వాళ్ళు సేవ చేయటంలో దేవునికి అనేది విలువ అనేది లేకుండా పోతుంది. దేవుని నామాన్ని మరి చాలా తక్కువగా చూస్తున్నారు. ఎవరు పడితే వాళ్ళు దేవుణ్ణి, దేవుని బిడ్డల్ని సులువుగా తక్కువగా మాట్లాడటం చూస్తున్నారు చాలామంది. అలాగే మరి నేను కూడా మరి సేవ చేస్తున్న కార్యక్రమంలో కూడా మరి ఎన్నో మాటలు వస్తున్నా దేవునిలో మనం ముందుకు సాగిపోవాలి తప్ప మనం వెనక అడుగు అనేది మనం సేవలో వేయకూడదు. మన పరిశుద్ధత అనేది కోల్పోకుండా దేవునిలో మనం ముందుకు సాగిపోతేనే మన సేవ అనేది, సేవలు అనేది ఎలా పడితే అలా చేసే సేవ కాదు. ఇప్పుడు రకరకాల సేవలు అనేది, రకరకాల ప్రార్థనలు అనేది వచ్చాయి. కానీ ఎలాంటి ప్రార్థన మనం చేయాలి, ఎలాంటి ప్రార్థన చేయకూడదని దేవుడు మనకి తప్పకుండా చెప్తూ ఉంటాడు. అలా గ్రహించుకొని మనం ప్రార్థించుకోవటం చాలా మంచిదండి. నేను కూడా మరి సేవ చేయాలి ఎందుకు అనుకున్నాను అంటే, మరి మేము ఒక అన్యురాలుగా మరి రక్షించబడినప్పుడు నా తండ్రి దేవుడు అంటే ఏంటో ఎరుగుడు కనుక ఒక్క ఆత్మనైనా మరి నశించిపోకుండా నేను ఒక ఆత్మను రక్షించగలనేమో అన్న ఒక ఆశతో దేవుని సేవ చేయటము. మరి దేవుడు అంటే ఎవరో ఎరగని చాలామంది ప్రజలు ఉన్నారు, మరి తెలుసుకొని వారు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మరి సేవ అనేది మనం తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా అందించాలి. మరి అలాగే నేను కూడా మా బాబును కూడా మరి దేవునికి సమర్పించుకున్నాను. త్వరలోనే మా బాబు కూడా మరి సేవ చేయటానికి వస్తాడు. ఎందుకు నేను మా బాబుని సేవకి సమర్పించుకున్నానో తప్పకుండా మీ అందరికీ నేను చెప్తాను. త్వరలోనే మా బాబు కూడా మీరు చూస్తారు, మా బాబును కూడా ఆదరిస్తారు, మా బాబు వాక్యం కూడా మీరు వింటారు. ఆ బిడ్డ కూడా మరి చేసే సేవను కూడా మీరు ఆదరించాలని నేను కోరుకుంటూ మరి మీ అందరికీ వందనాలండి.